హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిళ్ళల్లో కూడాను పెద్దవారి నుంచి పిల్లల వరకు కూడా ఉండే ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అండి. ఆ గ్యాస్ ప్రాబ్లం తగ్గించే పౌడర్ ఒకటి నేను చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు అన్నీ మన కిచెన్లో ఉండేవేనండి. ఇంకా ఏటికి ఎక్కడికి పరుగులు పెట్టక్కర్లేదు. జీలకర్ర, వాము, సోంపు ఈ మూడు మూడు సమానంగా తీసుకోవాలండి. మనం ఎంత తీసుకుంటే అంత, 50 గ్రాములతో 50 గ్రాములు, 100 గ్రాములతో 100 గ్రాములు, మూడు సమానమైన క్వాంటిటీలు తీసుకోవాలండి. వీటిని ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని దీనిలో వాము వేసుకుంటున్నానండి నేను. దీన్ని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం మంటని సన్నటి సెగ మీద పెట్టుకుని వేపుకోవాలండి. ఇది ఇలా ఏగింది, చక్కగా కమ్మటి వాసన వస్తుందండి. మనకి ఏగిందని తెలవటానికి జీలకర్ర అయినా వామైనా ఏదైనా సరే మంచి అరోమా వస్తుందండి. దానివల్ల మనకు తెలిసిపోద్ది ఏగిపోయిందండి. ఇప్పుడు చక్కగా ఇది తీసేసి నేను జీలకర్ర వేసుకుంటాను. చూసారు కండి, ఈ విధంగా దోరగా ఏగిపోవాలండి. నాకు జీలకర్ర కూడా ఏగిపోయిందండి. ఇప్పుడు సోంపు కూడా వేసేస్తున్నానండి. వేసి చక్కగా ఇది కూడా మనం ఆ రెండిట్లాగానే దోరగా వేయించేసుకోవాలండి. ఇదిగోండి, సోంపు కూడా వేగిపోయిందండి, ఆల్మోస్ట్ వేగిపోయింది, కమ్మటి వాసన వస్తుంది. ఈ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేపుకుని అవి బాగా చల్లారినాక మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టుకోవాలండి పౌడర్లు. ఎందుకంటే సోంపు అనే దాంట్లో మనం కొంచెం పిప్పి ఎక్కువగా ఉంటుంది, తొందరగా నలగదు. ఆ రెండు తొందరగా నలిగిపోతాయి. ఈ విధంగా రెడీ అయిపోయిందండి gas powder. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకుని మూడు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని వాడుకునే విధానం, మనం రోజు డైలీ అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ పౌడర్ వేసుకుని తినాలండి. ఇది ఎటువంటి సాల్ట్ కానీ నూనె కానీ నెయ్యి కానీ ఏమి వేసుకోకూడదు. వేసుకోకుండా ఒక ముద్దలో తినాలి. లేదు అన్నంలో తినడం ఇష్టం లేని వాళ్ళు ఏం చేయాలంటే ఒక గ్లాసు మజ్జిగలో ఒక స్పూన్ పౌడర్ వేసుకుని రాత్రిపూట తాగి పడుకోవాలండి. గ్యాసు చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. మొత్తం తగ్గుద్దని అయితే నేను చెప్పను, చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మనం గ్యాసు ట్యాబ్లెట్లు కానీ సిరప్లు కానీ వేసుకుంటున్నాం, ఎన్ని వేసుకున్నా అది మట్టు తగ్గుతుంది ఏంటంటే పూర్తిగా ఏమీ తగ్గటం లేదు. ఇది మీరు వాడి చూడండి, చాలా వరకు కంట్రోల్ అవుతుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. మీకు తగ్గితే 10 మందికి చెప్పండి, తగ్గలేదు మీకు సాటిస్ఫై కాలేదనుకుంటే నన్ను తిట్టుకోండి పోని, ఏమీ లేదు, చక్కగా తగ్గిపోద్ది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు. అజీర్ణము, అజీర్తి అన్నీ తగ్గుతాయి, ఆకలి పుడుతుంది. వేడి మీద మాత్రం మిక్సీ పట్టకండి పౌడర్ని, పూర్తిగా చల్లారిపోయినాక పట్టుకోండి. ఎందుకంటే వేడి మీద పడితే ఇందులోంచి నూనె అనేది బయటకు వచ్చేస్తుంది, పౌడరు ముద్దగా అయిపోతుంది. పూర్తిగా చల్లారినాక ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టుకుని అన్ని పౌడర్లు ఇలా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక గాజు బాటిల్స్లో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ వేసుకుని మూత పెట్టుకుని చక్కగా డైలీ వాడుకుని చూడండి మీరు. ఇంత దగ్గరికి అంతేనండి, gas powder రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.